హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఈరోజు simple and tasty egg fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని ఈ ఎగ్ ఫ్రై అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది రైస్కైనా చపాతీకైనా దేనికైనా బాగుంటుందండి. చూడండి, నాలుగు ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా స్లైసెస్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎల్లో సపరేట్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చి, అలాగే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలండి, వన్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా కరివేపాకు. ఈ ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇందులో ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ నూనె అయితే కాగాలండి. కాగానే ఒక స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. ఆవాలు కొద్దిగా చిటపట్లాడాలి. ఆవాలు అయితే వేగింది. హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందామండి. అలానే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అయితే కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయలు అయితే వేగనిద్దామండి, మూత పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. మగ్గినాయేమో చూడండి, ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి కదా. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకుందాము. అల్లం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అల్లం వేసుకొని కలుపుకున్నాం కదండి. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుందాము. ఒకసారి చూద్దామండి ఉల్లిపాయలు మగ్గినాయేమో. చూడండి, ఉల్లిపాయలు అయితే మగ్గినాయి కదా. ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకుందాము. అలానే ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. నేను హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసానండి. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. అలానే ఇందులో కారం వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇవి మొత్తము కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదండి. ఇందులోనే ముగ్గు స్లైసెస్ అయితే వేసేసుకుందాము. ఇవైతే విరిగిపోకుండా ఇది మొత్తం కలుపుకుందామండి.
చూడండి ఎగ్ చూడండి ఎగ్ స్లైసెస్ విరిగిపోకుండా ఇలా కలుపుకున్నాం కదా. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మీకు కావాలితే ఒక స్పూను గరం మసాలా అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేనైతే స్కిప్ చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలకి ఇలా పెడితే హెల్తీగా ఉంటుంది. నేనైతే ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇవైతే చక్కగా వేగినాయి కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఒకసారి కలుపుకుందామండి నిదానంగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, simple and tasty egg fry అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఫోర్ ఎగ్స్ తీసుకొని ఫ్రై అయితే చేసుకోండి. ఇలా ఫ్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇది రైస్కైనా చపాతీకైనా ఎందులోకైనా కాంబినేషన్గా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.